సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్లో ఈ 2 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. దీనికి టోటల్ ప్లింత్ ఏరియా అనేది 783 SFT అనేది ఇచ్చారండి. అలాగే కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. చుట్టూ అంతా కూడా వెంటిలేషన్ పరంగా చాలా బాగుంది. దీనికి 25 గజాలు అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఇది కన్స్ట్రక్షన్ చేసి సుమారు ఒక 2-3 ఇయర్స్ అవుతుందండి. న్యూ అపార్ట్మెంటే అనమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఇదే ఫ్లాట్ని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా 45 లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి కేవలం 21 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి ఆక్షన్లో. ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది 21 లక్షల నుంచి స్టార్ట్ అయ్యి 30 లక్షలు, 35 లక్షల వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఈ ఏరియాలో మనకి ఇంత తక్కువకి చాలా రేర్గా వస్తాయండి ప్రాపర్టీస్ అనేవి. సో ఈ ప్రాపర్టీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.